ఆశాజ్యోతి నవ భారత రాజ్యాంగం నిర్మాత విగ్రహ ప్రతిష్టాపనకు ఈ ఎంపిక చేసిన ఈ ఈసాల తక్కలపల్లి గ్రామ పంచాయతీకి మరి రుణపడి ఉన్నాం. పేరు పేరున జై భీములు. అట్లాగే సభ ఆసీనులై కూర్చున్న వారికి పేరు పేరున జై భీములు. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి. జై భీమ్ అంటే అసమానత నుండి సమానత్వం వైపుకు నడిపించడం. జై భీమ్ అంటే అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించడం. అలాంటి జై భీమ్ను మాకు పరిచయం చేసిన మా గురువు గారు దాగం మురళీధర్ సార్ గారికి మరొకసారి జై భీములు. అట్లాగే మాది చెన్నూరు, చెన్నూరు పట్టణం నుండి ఇంత దూరం మమ్మల్ని పిలిపించినటువంటి మా సిద్ధార్థ, సారీ, మా దుర్గం నాగేష్ ప్రమీల గారికి, వారికి మేము రుణపడి ఉన్నాం. అట్లాగే మరి మా బోధిసత్వ సమాజ్ ఉపాధ్యక్షులు, అధ్యక్షులు మా కామెర గణేష్ అన్న గారు, మరి యువ నాయక్, మంచి లీడర్ కూడా. అట్లాగే మరి ఇంతసేపు మనమందరం పురుషుల కోసమే మాట్లాడినాం, కానీ స్త్రీల కోసం ఏమాత్రం వారి గురించి, వారి గొప్పతనం ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్పలే. అంటే నేను కించపరచడం లేదు, అంటే వారి స్త్రీల కోసం. మరి ఆకాశంలో సగమై, అవనిలో భారమై అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ తల్లిలా, చెల్లిలా, సోదరిలా, భార్యలా బంధాలను పంచుతూ, కుటుంబాన్ని పోషించుతూ, ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొంటూ విజయ శిఖరాలను అధిరోధించిన మహిళా మనులందరికీ మరి పేరు పేరున జై భీములు, మరి శిరస్సు వంచి జై భీములు చెప్తున్నాను. అట్లాగే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్పతనం నేను మీ రచన ద్వారా వినిపిస్తాను. ఓ కారణ జన్ముడా, వందనం, నీకు వందనం. ఈ ప్రకృతి ధర్మం తరఫున శతకోటి వందనం. పురాణ యుగాలను నెట్టేసి, చరిత్ర కట్టడాలను తోసేసి, యుగ పురుషుడై నిలసి, భారత చరిత్రనే తన తలపాగగా చుట్టుకున్న మహోన్నత వ్యక్తి ఇతడే అంబేద్కరుడు, ఇతడే అంబేద్కరుడు. దృఢమైన మానసిక సంకల్ప బలం గలవాడు, భారత మాతకే నుదుటి బొట్టుగా రాజ్యాంగాన్ని అందించిన ఈ ధరణేంద్రుడు అంబేద్కరుడు, అంబేద్కరుడు. అసూయ దేహము లేనోడు, వర్గ వర్ణ భేదము లేనోడు, ఆత్మవిశ్వాసమున్నోడు, అనంత చైతన్యమున్నోడు, లోకాలను తిరిగినోడు, లొసగులెన్నో తెలిసినోడు, విశ్వమంతా జయించినోడు, విశ్వరూపమై నిలిచినోడు, జాతి కొరకు నీతి కొరకు నిలువెత్తు నిదర్శనం ఇతడే అంబేద్కరుడు, ఇతడే అంబేద్కరుడు. తడబడని అడుగులతో తడబడని అడుగులతో చూపులతో మలుపు తిప్పి, ఎద లోతుల్లో ఉవ్వెత్తి ఎగిసిపడే ఆవేదనను తొలగించి వెలుగులెన్నో నింపాడు, వెలుగులెన్నో నింపాడు ఈ బహుజన జాతులలో, ఈ బహుజన జాతులలో. అట్లాగే మరి కొందరు వ్యక్తులు దుమ్ము తలగగానే, పాదం తలగగానే బండలు, రాళ్ళు మనుషులై నడయాడుతున్నారని చెప్తున్నారు. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ బాబాసాహెబ్ వేసుకున్న షూటు, ఆయన తొడిగిన బూటు, ఆయన పట్టిన కలము, ఆయన ఎత్తిన గళము ఈ భారతదేశాన్ని ఎలా మార్చిందో మీకు వినిపిస్తాను. రవి అస్తమించిన కాలంలో ఊరికి దూరంగా వెలివేయబడ్డ జాతుల ఉనికి మార్చింది. మూతికి ముంత, మూతికి ముంత ధరించబడ్డ దీనులకు విముక్తిని ప్రసాదించింది. మొలకు చీపురు కట్టించబడిన కడజాతి వారిని బానిస సంకెళ్ళు తెగటార్చింది. మెడలో గంట ధరించబడ్డ దీనులకు మేల్కొల్పు డప్పుల దరువైంది ఈ భారత రాజ్యాంగం. అట్టడుగు వర్గాల్లో అరుణమై వెలిసింది. వెనుకబడ్డ జాతుల్లో వేకువై పూసింది. రాళ్ళు కొట్టే వర్గాలను రాజులను చేసింది. చెప్పులు కుట్టే చేతులతోనే చరిత్ర రాయించింది ఈ భారత రాజ్యాంగం. అణచివేత వేటుకు గురైన వాళ్లకు హక్కుల పత్రమైంది. అస్పృశ్యత కాటుకు బలైన వాళ్లకు ఆత్మ గౌరవ పతాకమైంది. తాడితులకు, పీడితులకు ఇనుప సంకెళ్ళు తెగటార్చి తరతరాలు తరగని త్యాగమై అసమానతల భరతావనిని సమతను పంచి సర్వసత్తాక సర్వోన్నత రాజ్యాంగమై నిలిచింది. అంబేద్కర్ వేసుకున్న షూటు, ఆయన తొడిగిన బూటు, ఆయన పట్టిన కలము, ఆయన ఎత్తిన గళమని మరొకసారి <clears throat> తెలియజేస్తూ, అట్లాగే మరి ఈ
Okay, thank you.
మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి ఈ గ్రామవాసులకి మరొకసారి జై భీములు.